హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో పుల్ల పుల్లగా పుల్లకూరని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. అయితే ఇక్కడ నేను చుక్కకూరతో పుల్లకూరని ప్రిపేర్ చేయబోతున్నాను. రాయలసీమ స్టైల్ పుల్లకూరని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఈ చుక్కకూర పుల్లకూర కోసం ఇక్కడ నేను చుక్కకూరలను తీసుకుంటున్నానండి. 8 కట్టలు తీసుకున్నాను. మీడియం సైజ్ కట్టలు 8 తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా టమాటాలు పండినవి ఒక 3 తీసుకుంటే సరిపోతుంది. మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. సో ఇక్కడ వీటిలన్నింటినీ మనం ఇప్పుడు కట్ చేసుకుందాము. ముందుగా చుక్కకూరని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకోండి. త్వరగా ఉడికిపోతుంది అనమాట. పెద్ద పెద్ద ఆకులు కాకుండా ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోండి. అడుగున ముదిరిన కాడలు తప్ప మిగతావంతా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలను తీసుకొని పైన లేయర్ తీసేసి ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చుక్కకూరని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము టమోటాలను వేసుకుందామండి. ఇక్కడ పండిన టమోటాలు 3 తీసుకున్నాను కదా, ఆ 3 టమోటాలని కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకుందాము. మీరు పండిన టమోటాలు చూస్ చేసుకోండి, పచ్చివి కాకుండా కాస్త గట్టిగా ఉండేవి కాకుండా ఈ విధంగా మెత్తగా ఉన్న టమోటాలను తీసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకొని తుంచి వేసుకోండి. మీరు అచ్చంగా పచ్చిమిరపకాయలతో చేసుకోవాలనుకుంటే ఇంకొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని తర్వాత ఇక్కడ నేను ఇంకొక పచ్చిమిరపకాయని కూడా తుంచి వేస్తున్నానండి, స్పైసీనెస్ సరిపోదని. సో చూసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి చింతపండు ఇంతైతే సరిపోతుంది. మనం ఆల్రెడీ ఇక్కడ తీసుకుంది చుక్కకూర కాబట్టి చింతపండు అనేది కాస్త తక్కువగా వేసుకోండి, మరీ ఎక్కువగా పుల్లగా అయిపోతుంది. సో చూసుకొని చింతపండు అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువగానే పోసానండి. సో దీనికంటే కూడా తక్కువగా నీళ్ళని పోసుకొని ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకోండి. లిడ్ పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ పైన ఉన్న విజిల్ తీసేసి నిదానంగా లిడ్ని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసి చూస్తే చూడండి, చక్కగా ఆకు మెదిగి అదేవిధంగా టమాటాలు కూడా పచ్చిమిరపకాయలు కూడా చక్కగా మెదిగిపోయాయి కదా. ఇప్పుడు ఏదైనా మ్యాషర్ తీసుకొని ఇలా మ్యాష్ చేసుకోండి. లేదా మీ దగ్గర పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో అయినా చక్కగా ఇవన్నీ కనపడకుండా ఎనిపేయండి. ఈ విధంగా చక్కగా వెనిపేసిన తర్వాత ఇప్పుడు నీళ్ళ కన్సిస్టెన్సీ ఇందులో ఎక్కువ ఉంది కాబట్టి తిరిగి స్టవ్ పైన పెట్టి కొంచెంసేపు ఉడకనిచ్చినైతే దగ్గర పడి నీళ్ళు అనేది డిక్రీజ్ అయ్యి మనకి పుల్లకూర థిక్నెస్ వస్తుంది. సో ఇన్ని నీళ్ళు పోయకుండా నేను ముందుగా చెప్పినట్టు కొంచెం నీళ్ళు పోయండి. సో పొరపాటున నాకైతే కొంచెం నీళ్ళు ఎక్కువ పడ్డాయి. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి అయితే మనకు వచ్చేసింది. ఈ విధంగా థిక్గా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకుందాము. ముందుగా ఒక స్పూన్ మినపగుండ్లను వేస్తున్నాను. అదేవిధంగా పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ 1 1 స్పూన్ తీసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను వేసుకొని తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకుంటున్నాను. ఈ విధంగా ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్న తర్వాత ఇంగువను వేసుకోండి. ఇంగువను వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కావాలంటే ఇందులో మీరు చిటికెడు ఉప్పును వేసి చక్కగా వేయించుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా మనకి ఉల్లిపాయలే కాదండి, వెల్లుల్లి రెబ్బలు కూడా చక్కగా వేగిపోవాలి. ఇప్పుడు ఇట్లా వేగాయి కదా, ఈ స్టేజ్లో మనం రెడీ చేసి పెట్టుకున్న పుల్లకూరని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఈ విధంగా పుల్లకూర పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. తర్వాత స్పైసీనెస్ చెక్ చేసుకొని స్పైసీనెస్ సరిపోకపోతే ఒక స్పూన్ ఎండుకారం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఎండుకారంని కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక్క 3 నిమిషాల పాటు ఉంచితే మన టేస్టీ పుల్లకూర రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా పుల్లగా తినాలన్నప్పుడైనా, నోటికి బాగాలేనప్పుడైనా ఇలా పుల్లకూరను ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తోటకూరతో చేస్తారు, గోంగూరతో చేస్తారు. ఇక్కడ చుక్కకూరతో కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.